Audio Jungle.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత సపరివార సమేత శ్రీరామచంద్ర స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః ఇతి ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేషు మూర్జం దహానా ధేనుర్వాగస్మాన్నుపతిష్ఠితయతో అయం ముహూర్తః సుముహూర్త ఇత్యనుగృహ్ణంతో అయం ముహూర్తః శుభముహూర్తో ఇత్యనుగృహ్ణంతో ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూల్య శోభలావాప్తే సిద్ధిరస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్రేం గ్రేం యుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర వార్ధాననద్ధరः
తత్ర శ్రీర్విజయోర్భూతే ధ్రువానే తిర్మతిర్మమ.
అన్యాశ్యంచ యంతో మా ये జనాత్ పర్యుపాసతే.
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
సకల కళ్యాణే భాజనం మిత్రయాయతే.
తేజః నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
సతీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి. చెప్పే మంత్రాలు తప్పుపోకుండా పలకాలి. చెప్పండి. గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
విష్ణవే నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః.
ఋషికేశాయ నమః.
పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః.
మమ ఉపాత్త సమస్త శ్రీ దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞేయః ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వద మనుమంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయః ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యమ ప్రదేశే శ్రీ భగవతు ఆలయే శ్రీరామచంద్ర స్వామి దేవాలయ పట్టాభిషేక ప్రాంగణ సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ట్యాః సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ మంగళకర క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతువు చైత్రమాసే శుక్లపక్షే బహుళపక్షే పాడ్యమ్యాం వాసరః వాసరస్తు శుభవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం అస్యాం వర్తమానాయాం శుభతిథౌ అలాగే ఉండండి అమ్మా.
మమ ఉపార్త సమస్త శ్రీ దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆగ్నేయః ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మనువంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయః ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యమ ప్రదేశే శ్రీ భగవతు ఆలయే శ్రీరామచంద్ర స్వామి దేవాలయ పట్టాభిషేక ప్రాంగణ సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ట్యాః సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ మంగళకర క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే బహుళపక్షే పాడ్యమ్యాం వాసరః వాసరస్తు శుభవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం అస్యాం వర్తమానాయాం శుభతిథౌ.
అస్య భగవతో దేవదేవతస్య దేవతా సార్వభౌమస్య శ్రీమతో అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య సృష్టి స్థితిలయకారకస్య జగతః కుటుంబినః శ్రీ సీతారామచంద్ర స్వామి లీలా కళ్యాణ మహోత్సవాఖ్యే కరిష్యమానః కళ్యాణ మహోత్సవ అనంతర ప్రాజ్ఞా పట్టాభిషేక మహోత్సవం అద్య కరిష్యే. శ్రీమాన్ శ్రీమదః యజమానస్య గోత్రోద్భవస్య అగ్నిగోత్రోద్భవస్య లక్ష్మయ్య నామధేయస్య సరోజనమ్మ నామధేయస్య సులామయ నామధేయస్య సుమలతా నామధేయస్య వెన్నెలా నామధేయస్య కిరణ్ కుమార్ నామధేయస్య సహ కుటుంబికస్య శ్రీమాన్ శ్రీమదః యజమానస్య పట్టాభిషేకం ఉభయకర్తలు అందరూ కూడా కలిసి నానా గోత్రే నానా నామభ్యః. అమ్మ అందరూ నమస్కారం చేసుకొని, మనందరికి కూడా గోత్రం తెలుసు, మనందరిది కూడా అగ్నిగోత్రము, కొంతమందిది నల్లుట్ల గోత్రం ఉంది, తర్వాత ఇంకా వేరే గోత్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరి గోత్రం ఒక్కసారి వాళ్ళు మనస్సులో స్మరణ చేసుకోండి అమ్మా. గోత్రోద్భవస్య తర్వాత మీ భర్త గారి పేరు చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి, మీ పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ పేర్లందరూ కూడా మనస్సులో ఒకసారి స్మరణ చేసుకోండి అమ్మా. సహ కుటుంబికస్య మళ్ళా అందరూ నమస్కారం చేసుకొని చెప్పాలి. చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వమంగళ వాప్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వాప్యర్థం మమ జన్మ నక్షత్ర వశాతు జన్మరాశి వశాతు జన్మాంశక వశాతు నామాంశక వశాతు ఉచ్చస్థాన వశాతు నీచస్థాన వశాతు ఆధాన సాంగాతిక సాముదాయిక జాతిదేశ అభిషేకేషు హంసయోః రాసయోశ్చ తేషాం అధీశ్వరాణాం భూత భవిష్యతు వర్తమానేషు సూక్త అవక్తావాసు మనోవాక్కాయ కర్మభిః జ్ఞానతః అజ్ఞానతశ్చ సమస్తదోష పరిహరణ సిద్ధి ద్వారా మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధి ద్వారా
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వమంగళ అవాప్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వాప్యర్థం మమ జన్మ నక్షత్ర వశాతు జన్మరాశి వశాతు జన్మాంశక వశాతు నామాంశక వశాతు ఉచ్చస్థాన వశాతు నీచస్థాన వశాతు ఆదాన సాంగాదిక సాముదాయిక జాతిదేశ అభిషేకేషు హంసయోః రాసయోశ్చ తేషాం అధీశ్వరాణాం భూత భవిష్యతు వర్తమానేషు సుసూక్త అవక్తావాసు మనోవాక్కాయ కర్మభిః జ్ఞానతః అజ్ఞానతశ్చ సమస్తదోష పరిహరణ సిద్ధి ద్వారా మమ గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గ్రామ అభివృద్ధి సిద్ధి ద్వారా మమ ధనకనక వస్తువాహన సంపద పశుబాహుల్య మహదైశ్వర్య అభి వృద్ధ్యర్థం సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతు సమేత
ధనకనక వస్తువాహన సంపద పశుబాహుల్య మహదైశ్వర్య అభి వృద్ధ్యర్థం సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతు సమేత శ్రీరామచంద్ర ప్రభు
శ్రీరామచంద్ర ప్రభు కరుణ కృప కటాక్ష సిద్ధ్యర్థం సీతారామ రాజ్ఞ
కరుణ కృప కటాక్ష సిద్ధ్యర్థం సీతారామ ప్రాజ్ఞ పట్టాభిషేకం అద్య ఆచరిష్యే నమః.
పట్టాభిషేకం అద్య ఆచరిష్యే నమః.
అందరూ కూడా చేతులు పైకి ఎత్తి, ఇట్లా చేతులు పైకి ఎత్తి మీ మనస్సులో ఉన్నటువంటి కోరికని ఒకసారి తల వంచి స్వామివారికి స్మరణ చేసుకోండి. ఇప్పటిదాకా కూడా మనం ఆ శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పట్టాభిషేకానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని చెప్పుకున్నామమ్మా. నిన్న చెప్పుకున్నటువంటి సంకల్పం సీతారాముల కళ్యాణం కోసంగా చెప్పుకున్నాం. మరి ఇప్పుడు సీతారాములకి పట్టాభిషేక కార్యక్రమం, ఆ పట్టాభిషేక కార్యక్రమానికి సంకల్పం చెప్పుకున్నాము.
కాబట్టి ఈ పట్టాభిషేకం పూర్తయ్యేంత వరకు అందరూ కూడా మనస్సులో రామ నామ స్మరణ చేస్తూ ఉండాలి. శ్రీరామ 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 అనేటువంటి మాటలని మాత్రమే మీ మనసులో స్మరణ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడుకునే మాటలే, కానీ దేవాలయానికి వచ్చినప్పుడైనా సరే కాస్త ఒక అర్ధ గంట గంట అయినా సరే ప్రశాంతంగా ఉండి ఆ భగవంతుడి యొక్క నామాన్ని చెప్పుకుంటేనట మనం ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పాపాలు తొలగిపోతాయట. ఎందుకనంటే ఈ వేద మంత్రాలకి అంత గొప్ప శక్తి ఉంది అని చెప్తూ ఉన్నారు. పొరపాటునో గ్రహపాటునో సరే ఆ వేద మంత్రం కనుక మన చెవిని పెడితేనట మనం ఎన్నో జన్మలలో చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క పట్టాభిషేక కార్యక్రమం పూర్తయ్యేంత వరకు మనస్సులో రామ నామ స్మరణ చేస్తూ ఉండాలి. శ్రీరామాయ నమః, శ్రీరామాయ నమః, శ్రీరామాయ నమః అనుకుంటూ ఉండండి. కార్యక్రమాన్ని వీక్షించండి. తదంగా కలశారాధనం మధ్య కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య.
కలశస్య ముఖే విష్ణుకంఠే రత్న సమాశ్రితాః.
మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాः.
సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదోదాయ యజుర్వేదో సామవేదోశ్చ అథర్వణః.
సర్వే కలశాంబు సమాశ్రితాः.
కలశే ఏషు తావతే పవిత్రే పరిశుచ్యతే.
యజ్ఞేషు వర్ధతే.
ఆపో వా యదుగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావ ఆప ప్రసవ ఆపోన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో.
జ్యోతిగుషాపో యుజోగుషాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపవో.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ.
భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా.
ఆయాం తదేవ పూజార్థం మమాదోదక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. నిర్విఘ్న ప్రథమావాప్యర్థం గణపతి ప్రాణ ప్రతిష్టాపన గణపతి స్మరణ పూజాంచ కరిష్యే. ఓం భూః గణపతిమావాహయామి.
ఓం భువః గణపతిమావాహయామి.
ఓం సువః గణపతిమావాహయామి.
ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం.
ఓం లం నమస్తే గణపతయే త్వమేవం ప్రత్యక్షం తత్త్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ కేవలం ధర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
సాక్షాదాత్మాసి నిత్యం.
తం వచ్మి.
సత్యం వచ్మి.
అవత్వం మాం.
అవవక్తారం.
శ్రోతారం.
అవదాతారం.
ధాతారం.
అవానోచాలమవశిష్యం.
అవపశ్చాత్తాత్.
అవపురస్తాత్తాత్.
దక్షిణాత్తాత్.
అవతోర్ధాత్తాత్.
అవతో మాం పాహి పాహి సమంతాత్.
వాంగ్మయస్త్వం తృణమయः.
ఆనందమయస్త్వం బ్రహ్మమయః.
త్వం సచ్చిదానందాద్వితీయోసి.
ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి.
సర్వం జగదిదం తత్తో జాయతే.
సర్వం జగదిదం తత్త తిష్టతి.
సర్వం జగది.
జై శ్రీరామ్.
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 చాలా సంతోషం తల్లి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద భక్తరామ వరద గోవింద. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి.